అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ. ఓం శ్రీ గురుభ్యో నమః. మరి పరమహంస గారు జీవిత చరిత్రని మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా ఆయన సన్యాసం తీసుకోవటం, అందుట్లో ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. మరి ఆ ఒక దే దైవ దర్శనం అనేది ఏంటి, హఠయోగం వల్ల ఎలా తీసుకుంటున్నారు, ఆ దేవుణ్ణి దర్శించకపోతే అహంకారం ఉండడం వల్ల కర్మ అనే దా బంధంలో మనం ఎలా చిక్కుకుపోతున్నాం అన్న విషయాలన్నీ మనం నిన్న తెలుసుకున్నామండి. ఈరోజు వాళ్ళ అనంత అన్నయ్య గురించి, అలాగే వాళ్ళ చెల్లెలు నళిని గారి గురించి చెప్తున్నారు పరమహంస గారు. మరి వాళ్ళ అక్క రమ గురించి, ఆయన భర్త గురించి చెప్పినప్పుడు అందుట్లో ఎంత లోతు అర్థాలు ఉన్నాయో, వాళ్ళ జీవితంలో ఎన్ని మార్పులు వచ్చాయో మనం చూసాం కదా. ఈ రోజు కూడా వీళ్ళ జీవితంలో ఎటువంటి మార్పులు వచ్చాయో తెలుసుకుందామండి. ఒకనాడు పొద్దుటేనండి పరమహంస గారు జ గాఢమైన ధ్యానంలో మునిగి ఉండగా ఎంతో కఠినమైన మాటలు అతని అంతర్ చేతనంలోకి చేరతాయండి. ఏమనంటే, అనంతుడు ఇంకా బతకడు, ఈ జన్మకు అనుభవించవలసిన కర్మ ఏదైతే ఉందో అదంతా తీరిపోయిందని. ఈ కఠినమైన మాటలు ఈయన సన్యాసం తీసుకున్న కొత్తలోనండి ఈయన జన్మస్థలమైన గోరఖ్పూర్లో ఉన్న వాళ్ళ అనంత అన్నయ్యకి ఇంటికి అతిథిగా వెళ్తారు. హఠాత్తుగా ఏదో జబ్బు చేసి మంచాన్ని పడతాడు వాళ్ళ అనంత అన్నయ్య. ఈయన ప్రేమగా అతనికి ఉపచారాలు కూడా చేస్తారండి. ఆయన అంత ఉపచారాలు చేస్తున్నా కూడా గంభీరమైన ఈ అంతర్ఘోషణ ఏదైతే ఉందో ఈయన దుఃఖంలో ముంచేస్తుంది. ఈయన కళ్ళ ముందే వాళ్ళ అన్నయ్యని తీసుకుపోతూ ఉంటే ఈయన ఎంతో నిస్సహాయుడిగా చూస్తూ ఉండాలంటే ఈయనకు చాలా బాధ అనిపించి ఇంక గోరఖ్పూర్లో నేను ఉండకూడదు అనిపిస్తుందండి అని ఈయన ఆ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పినప్పుడు ఈయన అర్థం చేసుకోకుండా బంధువులు ఎన్నో విమర్శిస్తారు. కానీ ఎంతమంది ఎన్ని విమర్శించినప్పటికీ కూడా ఈయనకి అక్కడ దొరికిన మొదటి ఓడ ఎక్కి భారతదేశాన్ని విడిచిపెట్టేస్తాడండి. ఆ ఓడ బర్మా చైనా సముద్రం గుండా జపాన్కు చేరుకుంటుంది. ఈయన కోబోలే దిగి కొన్నాళ్ళు అక్కడ గడుపుతారండి. దుఃఖంతో గుండె బరువెక్కి ఉండటం వలన బయట ఎక్కడా కూడా తిరిగి ఏమీ చూడాలని కూడా ఈయన మనసుకు అనిపించదు. భారతదేశానికి తిరుగు ప్రయాణం చేస్తాడండి. అక్కడ ఒక ఓడ షాంఘై చేరుకుంటుంది. వీళ్ళు ఈయన ఎక్కిన ఓడ అనమాట. అక్కడ ఓడలో వైద్యుడిగా పనిచేసే డాక్టర్ మిశ్రా గారు ఈయనకి పరిచయం అవుతారండి. ఒక కళాత్మకమైన వస్తు సామాగ్రి అమ్మే దుకాణాలు ఉంటే అక్కడికి తీసుకెళ్తారు. శ్రీ యుక్తేశ్వర గిరి గారికి అలాగే వీళ్ళింట్లో వాళ్ళకి స్నేహితులకి కూడా బహుకరించడానికి రకరకాలైన కానుకల్ని ఎంపిక చేస్తారండి. చేసినప్పుడు అక్కడ ఒక ఒక సంఘటన జరుగుద్ది. ఏంటి అంటే, అనంతుడి కోసం ఒక వెదురుగడ మీద నగీషీలు చెక్కి ఉన్న ఒక పొడగాటి వస్తువును ఒకటి ఈయన కొంటారండి.
అవి చైనా షాప్ అన్నమాట. ఆ చైనా దారుడు, అమ్మకందారుడండి, ఈ వస్తువుని పరమహంస గారి చేతికి ఇచ్చి ఇవ్వగానే అది ఈయన చేతిలో నుంచి జారిపడి నేల మీద పడిపోతుందండి. పడిపోగా పడిపోగానే చచ్చిపోయిన అన్నయ్య కోసం కొన్నాను ఇది అని ఎంతో బాధపడతారు. అన్నయ్య ఆత్మ సరిగా ఆ క్షణంలోనే శరీరంలో నుంచి విడుదలయ్యి అనంతంలో కలిసిపోయిందన్న స్పష్టమైన అనుభూతి పరమానంద పరమహంస గారికి అక్కడ కలుగుద్ది. ఈయన కొన్న జ్ఞాపకం కింద పడడం వల్ల అదేమవుతుంది అంటే అశుభ సూచకంగా అది పలుక్కును విరిగిపోతుంది. వెక్కి వెక్కి వేడుస్తూ విరిగిన వెదురు ముక్క మీద ఇలా రాసుకుంటారు, ఇప్పుడు లేని ప్రియమైన అనంత అన్నయ్య కోసం అని. ఈతో ఈయనతో ఉన్న డాక్టర్ గారు వెటకారంగా నవ్వుతూ ఈయన అన్ని గమనిస్తూనే ఉంటాడనమాట. కన్నీళ్లు పెట్టుకోకండి, ఆయన పోయారని ఒకవేళ మీకు రూఢి అయ్యేదాకా కూడా కన్నీళ్లు రాల్చడం ఎందుకని డాక్టర్ గారు చెప్తాడనమాట. వీళ్ళు ఓడ కలకత్తా చేరుకుంటుందండి. చేరుకున్నడికి డాక్టర్ మిశ్రా మళ్ళీ ఈయన వెంటే వస్తారు అక్కడి నుంచి ఈయన పలకరించడానికని. వీళ్ళ చిన్న తమ్ముడు విష్ణు ఓడరేవు దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు వీళ్ళ కోసం. అనంతన్నయ్య ఈ జన్మ కడతీర్చుకుపోయారని నాకు తెలుసు అని విష్ణుతో పరమహంస గారే ముందే చెప్తారు. వాడేమి చెప్పడానికి వ్యవధి ఇవ్వకుండానే అనంతుడు ఎప్పుడు పోయాడో నాకు ఈ డాక్టర్కి చెప్పు అని అంటారు. విష్ణు తేదీ చెప్ తేదీ చెప్తాడండి. ఆ తేదీ ఎప్పుడంటే ఈయన షాంఘైలో కానుకలు కొన్న రోజు. అప్పుడు డాక్టర్ మిశ్రా గారు అంటారు, చూడండి ఈ సంగతి బయట ఎక్కడా కూడా పొక్కనివ్వకండి, లేకపోతే ఇప్పటికే ఎంతో పెద్దగా ఉన్న ఈ వైద్య విద్యలో మానసిక ప్రసారం కూడా చేర్చి ఇంకో ఏడాది ఎక్కువగా చదివిస్తారు అని ఆయన అంటాడు అనమాట. ప్రొఫెసర్లు గూడ్వార్ రోడ్లో ఉన్న ఇంట్లో ఈయన అడుగు పెట్టేసరికి వీళ్ళ నాన్నగారు ఎంతో ఆప్యాయంగా పరమహంస గారిని కౌగిలించుకుంటారండి. ఆయన కళ్ళల్లో నుంచి రెండు పెద్ద నీటి బొట్లు కూడా రాలుతాయి. మామూలుగా అయితే అసలు పైకి ఎటువంటి భావాలని తొణకనివ్వరు వాళ్ళ నాన్నగారు. కానీ తమ వాత్సల్యాన్ని ఇంతకు ముందెన్నప్పుడు కూడా ఈ రకంగా బయటికి కనపరచలేదు. కానీ ఆయన పైకి గంభీరమైన తండ్రి అయినా లోపల కరిగిపోయే తల్లి గుండె ఉందని ఈయన ఎప్పుడు చెప్తానే ఉండేవారు కదా. కుటుంబ విషయాలన్నిటిలోనూ కూడా ఆయన ఇలా ద్విపాత్రాభినయం చేస్తూ తల్లిగా తండ్రిగానే వ్యవహరించారు వాళ్ళ అమ్మగారు పోయిన కాడి నుంచి కూడా. మరి నళిని గురించి రేపు తెలుసుకుందామండి. ఇది అనంతుడు గురించి. Thank you for watching.